Rajanna Sircilla జిల్లా నుండి
PERIYAR Q NEWS.
Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో కార్మికులు కష్టాన్ని నమ్ముకొని ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు సేవ చేయడానికి ఒక కార్మికులుగా అసలు ఏం జరిగింది? మీ కొడుకు ఏం జరిగింది?
చిల్లరకు తోలిర్రు, కరెంటు గురించి తోలిర్రు, పొద్దుగాల తోలిర్రట. సేవను గుంజుకొని వచ్చిర్రు. నాకు ఇప్పుడే వచ్చిన అయ్యా. పొద్దున మంచిగా పనికి వచ్చి నా బాబు ఇద్దరు కలిసి తోలిండాడు. నా బాబు మరి ఆయన అయితే ఆయన ఎరుక, నా బాబు
ఇగో నా బాబు రమ్మని ఫోన్ చేసిండు చంద్రకోదామని. ఆయన ఇంత అన్నం తిన్నాడు, వచ్చిండు. ఇక మళ్ళీ మాకు ఫోన్ చేసి కూడా ఏం చెప్పలేడు.
అంటే ఇప్పుడు మీ కొడుకు ఎక్కడ చనిపోయినట్టు అసలు?
చిల్లర
సెల్రా. అసలు మీరు వచ్చేసరికి ఎక్కడ ఉంది శవం?
చెల్లకెళ్ళి
శివం గుంజుకొచ్చిర్రు, సారు గుంజుకొచ్చిర్రు.
గుంజుకొచ్చిర్రు.
అంటే అక్కడ చనిపోయినట్టు నిర్ధారణ అయింది అసలు?
చిల్లరనే చచ్చిపోయిండు, చిల్లరనే
చచ్చిపోయిండు. మరి అక్కడ
తీసుకొచ్చాడు వేసిర్రు, చెల్లకెళ్ళి తీసుకొచ్చాడు వేసిర్రు.
చిల్లరకెళ్ళి తీసుకొచ్చి
ఎట్లా అయిందన్నది మాకు తెలియదు.
తాడు పట్టి
అక్కడ అంటే చనిపోయినట్టు నిర్ధారణ కాకుంటే మధ్యలో తీసుకొచ్చి వదిలేసిండ్రా, లేకపోతే ఏమైనా 108 కానీ 10 ఏదైనా వెహికల్ కానీ ఫోన్ చేసిండ్రా?
అది తెలియదు మాకు, మాకు తెలియదు. గ్రామ పంచాయతీ అయినా చెప్పిండు, నీళ్లు మింగిండు అని చెప్పిండు మాకు.
మాకు తెలియదు, ఒకళ్ళ మీద అన్యాయం మాకు తెలియదు.
గంతే. ఇంటికి వచ్చి నీళ్లు మింగిండు అన్న అని చెప్పిండు, సార్ పంపించిండు అని చెప్పిండు, భీమా సాబ్ పంపించిండు అని చెప్పిండు.
ఈవో సాబ్ సంవత్సరం నుంచి డ్యూటీలో వేస్తున్నాడు.
10, 11, 12 సంవత్సరాలు అవుతుంది.
నెలకి ఎంత అండి జీతం?
9,500.
9,500కు ప్రాణం, అలాంటి విలువైన ప్రాణం. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు కొడుకులు.
ఇగో
ఈయన చిన్న ఆయన, పెద్ద.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకు దేవుడా, పిల్లల కొరకు అన్నాడు.
ఈవో గారు ఏం సమాధానం చెప్తారు ఈ కుటుంబానికి? ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుంది?
అవును, కొడుకు అయ్యా, కొడుకు మింగిండు అయ్యా.
సారు చిల్లర పడ్డాడు.
మింగిరు మింగిరు చెల్లెనే ఉంచాలి.
అలా సారు వీళ్ళు వీళ్ళు తచ్చిండు, చిల్లర పడ్డాడు.
గడకేసి గడక గడకేసి రూపాయి ఇది ఫోన్ చేసి చెప్పాలి కదా.
చిల్లర పడ్డా 3 రోజులకు తేలాలి కదా. మరి వెంటనే తీసి పక్కకి ఎట్లా వండబెట్టిర్రు చెప్పు?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
ఎమ్మని తీసి పక్కకి ఎట్లా వండబెట్టిర్రు?
బాగా
మరి చంపాను లేచిర్రా, లేకుంటే పక్కకు చచ్చిపోయినాక తీసి పండబెట్టిర్రా చెప్పు?
మీరే నిర్ణయం చేయరు.
ఓళ్ళు తీసి పండబెట్టిర్రు?
గడకేసి మేము
నవా కూడా ఉండ్రా, చేపించుకుండ్రు, చచ్చినాక ఇటు
ఓళ్ళు చంపిరని నమ్మాలి. ఇప్పుడు మూడొద్దులు బాయిల వాడని చిల్లర వాడని మూడొద్దులకు తేలుతుంది. పీనుకు వెంటనే తేలది.
నీళ్ళ తెలుస్తుందా?
పీనుకు నీకేం భయము?
వెంటనే తేలని తేలది. తీసుకొచ్చి గడ్డకేసిర్రు, తీసుకొచ్చి గడ్డకేసిర్రు.
ఇంట్లో వచ్చేదాకా ఉంచనుంటే అందులోనే ఇంట్లో వచ్చేదాకా ఉంచనుంటే
నేను వచ్చేదాకా మేము
చనిపోవడం, ప్రాణానికి విలువ కట్టడం, అలాంటి విలువనే మనిషి ప్రాణానికి అసలు మీరు కోరుకునేది ఏంటి?
మాకు అందరు కలిసి మాకు సహాయం చేయాలి.
మీరే కాదు, మీరే చేయాలి బాధ్యతలుగా.
చచ్చిపోయినాడు పోయింది.
మాకు మాకు మాకు
ఇక పైసలు కొట్లాడు, పైసలు కొట్లాడు.
అదే అదే ఇంటి ఎట్లా మీరు అనుకునేది ఏంది అసలు?
మాకు మనిషిని మనిషిని ఇయ్యండి. మాకు మనిషి మనిషి కావాలి.
మన ముఖాముఖి ఈవో గారితో పూర్తి సమాచారం తెలుసుకుందాం. అసలు ఎట్లా ఏం జరిగింది, మరి అసలు చెరువులో చనిపోయినటువంటి మనిషి మరి గడ్డకెందుకు వచ్చింది, మరి ఎక్కడి నుంచి ఎవరు తెచ్చిరని కూడా.
అన్న.
ఇలా ఒక్కొని తోలుకొని ఎట్లా వచ్చిండు? ఒక్కడే పెడతాడనా? చెప్పు. ఈయన సోపతిగాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మరి ఆయన ఎందుకు రాలేదు ఇవాళ?
ఒక్కటి దిగాలనే ఉంది దాంట్లో.
చెప్పు, ఆయన ఎందుకు రాలేదు ఇవాళ?
లేరా అందరికి నా కొడుకే ఇస్తాను.
నిన్న
అట్లా ఎందుకు?
కరెక్ట్ క్లారిటీ ఇవ్వండి సార్, కరెక్ట్ క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు ఏంటంటే పంచనామా అయిన తర్వాత, దాన సంస్కరణ అయిపోయిన తర్వాత మనం ఏం చెప్పేసి చేతులు ఎత్తేసి పేద ప్రజలకు తెలియని చట్టాలు ఏంటంటే అధికారులకు మాత్రమే సొంతం అయిపోతున్నాయి. అటువంటి చట్టాలు ప్రజలకు తెలియలేకపోతున్నాయి. ఇప్పుడు ఈ కుటుంబానికి ఎలాంటి అంటే మీరు భరోసా ఇవ్వగలుగుతున్నారు?
మా యొక్క ఎంపీడబ్ల్యూ గారి మరణం జరిగినందున ప్రభుత్వము పరంగా ఏం వచ్చేది ఉన్నా కూడా అన్ని కూడా అధికారికంగా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే ఒక ఎంప్లాయీకి మాత్రం జాబ్ ఇప్పించేస్తాం.
ఎలాంటి జాబ్ సార్?
గవర్నమెంట్ జాబ్ ఇస్తాం.
గవర్నమెంట్ స్టేటా సెంట్రలా?
స్టేట్.
స్టేట్ అంటే ఎంత సాలరీ ఎంత సార్?
శాలరీ ఎంత అనేది ఉండదు.
క్లారిటీ కావాలంటే ఎలాంటి
ఆయన ఎడ్యుకేటెడ్ ఉన్నాడు కాబట్టి ఆఫీస్ బాయ్గా ఆఫీస్ లో తీసుకుంటాము. రెండోది ఏంటి అని అంటే ఇప్పుడు దాన సంస్కారాల గురించి అది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అది ఈ రెండు ఏదైనా ప్రభుత్వ ఆర్థిక సాయం అనేది మేము ఇక్కడ గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ అని ఉంటాడు, స్పెషల్ ఆఫీసరు సెక్రటరీ ఉంటాడు. నేను ఒక డిఎల్పిఓను, వాళ్ళతో మాట్లాడి నేను అధికారికంగా అన్అఫీషియల్ గా కూడా ఆర్థిక సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్ మీరు అది మాట్లాడిన తర్వాతనే బాడీని తీస్తాం సార్. మీరు స్పెషల్ ఆఫీసర్ తో ఈవో గారితో మాట్లాడండి, బాడీని గ్రామ తీసుకొస్తాం. మీరు మాట్లాడినాకనే చేయండి సార్.
నా మాట మీరు వినండి. ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఒక 50 లక్షలు పెట్టినా ఇప్పుడు బాడీ రాదు.
ఏదో మాకు స్పష్టమైన హామీ కావాలి సార్.
మీరు ఒకటి బాగా వినండి. నేను కూడా చూసిన ఇప్పుడు మనిషి అయితే రాడు. వినండి,
మీరు వచ్చి సార్, మీరు భరోసా ఇవ్వండి.
ఏం లేదు,
ఏం భరోసా ఇస్తారు సార్? దాన సంస్కారాలు మీరు ఇచ్చేది నాకు అర్థం కాదు. దాన సంస్కారాలు అంటారు మీరు ఇచ్చేది. వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు సార్, వాళ్ళ పరిస్థితి ఏంది?
సార్
వాళ్ళ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటామండి. ఇక మేము మా కుటుంబం
సార్ డిఎల్పో గారు సార్ మీరు స్పష్టమైన హామీ ఇచ్చారు మాకు.
ఏమి ఇస్తారు చెప్పు.
ఏంటంటే ఈవో గారితో, మన ఈవో గారితో స్పెషల్ ఆఫీసర్ తో మాట్లాడి ఏమైనా చేస్తామని చెప్పారు.
ఇప్పుడు ఎందుకంటే సడన్లీ
మాకు లేదు సార్, మాకు అయ్యేదాకా మేము బాడీ తీయం సార్. మీరు డిసైడ్ చేయండి.
నోటి మాట చెప్పంగానే ఏం లాభము?
మీరు మాట్లాడండి అట్లాగే సార్, మీరు నోటి మీరు మాట్లాడండి సార్.
అది కాదు, మనము అధికారికంగా మనం చేపిద్దాం. మా స్టాఫ్ ఆయన,
స్పెషల్ ఆఫీసర్ పిలిపించండి, ఈవో గారితో మాట్లాడండి సార్.
మా స్టాఫ్ అండి, ఆయన గ్రామ పంచాయతీ స్టాఫే, అట్లా ఏం లేదు.
లేదా
మా కుటుంబంలోకనే అది. ఇప్పుడు వాళ్ళ కుటుంబం అంటే ఎవరో కాదు, నేను ఒక డిఎల్పి అని చెప్తున్నా. మా గ్రామ పంచాయతీ సిబ్బంది ఆయన, మా లోపల ఒక వ్యక్తి ఆయన. అట్లా మేము ఎంత విధాలుగా మీరు అనుకుంటున్నారు 5 లక్షలు 10 లక్షలు, నాకు కూడా ఉంటుంది కడుపు నిండా. 50 లక్షలు ఇచ్చినా బాడీ అయితే రాదు కదా. అట్లా ఇప్పుడు మేము చెప్పంగానే
మరి ఎంత ఇస్తారో చెప్పురి. మీరు 50 అంటారు కదా సార్, ఏదో చెప్తేనే కదా సార్ తీసేది. చెప్పండి ఎంతవరకు చెప్తారు మరి?
మీరు
అధికారులు 3 గంటలు
మీరు
మాట్లాడండి.
ఎవరో కాదు, మా గ్రామ పంచాయతీ అంటే మా డిపార్ట్మెంట్. ఇప్పుడు రెవెన్యూలో ఒక కామాటి ఉంటాడు, దానికి ఎవరు ఉంటారు? ఆర్డీఓ ఉంటాడు. అట్లా నేను డిఎల్పి ఉన్నాను.
సార్ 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 ఈ మాట టైం పాస్ సార్.
నేను ఒక
మీరు స్పెషల్ ఆఫీసర్ పిలిపించండి, ఈవో గారు మాట్లాడు సార్. పక్క మాట్లాడి ఎప్పుడు మాట్లాడతారు?
నేను ఆల్రెడీ
మాట్లాడే చెప్పండి సార్. వస్తాయండి మాట్లాడారు. మీరు రేపు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి సార్.
పోకురి అని చెప్పేసి అని చెప్పారు మాకు. మేమేం చేసినాం, మీ గౌరవం ఇచ్చి 3 గంటలు వెయిట్ చేసినాం. మీరు వచ్చి ఈవో సార్ చెప్పింది మీరు ఇప్పుడు చెప్తే కలవదు. మీరు 20 నిమిషాలు టైం ఇస్తాం మీకు. 20 నిమిషాల లోపు ఆ కుటుంబానికి మీరు చేసే భరోసా అయితే ఇప్పుడు చెయ్యండి, లేదు అని అనుకుంటే మా పని
మా నేటివ్ ప్లేస్ లో ఒక మనిషి గ్రామ పంచాయతీలో ఎంప్లాయీ చనిపోయిండు, యాక్సిడెంట్ అయింది. తర్వాత 15 నిమిషాలు మాట్లాడారు తప్పక.
ఇంకోటి ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ ఆఫీసర్లు ఏంటంటే మన పాలకవర్గం ఉన్నప్పుడు ఇలా ఒక ఇన్సూరెన్స్ కడుతుంటుంది. దురదృష్టం ఏంటంటే ఈ ఆఫీసర్ కనీసం ఆ ఇన్సూరెన్స్ కూడా నిర్వహణ చేయరు పంతులు. ఎట్లా కనీసం రెస్పాన్స్ చేయకుండా ఆఫీసర్ వ్యవహారం చేస్తే ఎట్లా?
ప్రతి ఏప్రిల్ రెన్యువల్ చేయాలి సార్. రెన్యువల్ చేయాలి.
అధికారులు చేయాల్సిన బాధ్యత ఉంటుంది కదా పంతులు. అది చేయకపోతే ఇప్పుడు బాగా నిర్లక్ష్యం వలన ఇవాళ ఎంత అయింది.
ఇన్సూరెన్స్ ఉంటే నాకు కూడా లాభమే, నీ ఎవరికైనా లాభమే. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కాబట్టి
పంతులు గారు ఇంతకు ముందు కూడా మొన్న 3 రోజుల కింద ఇలాంటి ఇబ్బంది అయింది. పోతే నీళ్లు రాకుండా అలా ఆ రోజు చనిపోతారు. మన సోమేశ్వర వాళ్ళందరూ మళ్ళీ ఓమని ఓరనుకున్నారు. ఇంత ప్రమాదం అని తెలిసినా కూడా మళ్ళీ తీసుకెళ్ళారు.
మళ్ళా
ప్రమాదం అని తెలుసు, సోమేశ్వర అందరూ ఇబ్బంది పడ్డారు.
బతుకున్నారు. నాకు ఒక్క కొడుకు.
జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. తెలిసి 1969లో హెచ్సి సరీన్ అనేట ఆయన ఇక్కడ నల్లాలు ప్రారంభించిపోయిండు 1969లో. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఏం నష్టం జరగకుండా ఇప్పటిదాకా మరి భగవంతుడు మరి మనకు ఈ విధంగా వెల్లదీసిండు. ఇలా దురదృష్టం అతడు రమేష్ యాక్సిడెంటల్గా మరి మరణించాడు. సరే, అనుకోకుండా జరిగినటువంటి సంఘటన అయినా కూడా ఇది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనే దాని విషయంలో మనకు క్లారిటీ లేదు. ఇప్పుడు ఎస్ఐ గారు ఉన్నారు, తర్వాత వాళ్ళ డిఎల్పిఓ వచ్చిండు. నేను కలెక్టర్ గారితో కూడా టెలిఫోన్లో నేను మాట్లాడినా, ఓపెన్ మైక్లో అందరూ కూడా మాట్లాడితే విన్నాం. తప్పకుండా ఎందుకు జరిగింది ఈ సంఘటన అనేది, ఎట్లా జరిగింది అనేది, ఒక ఈ ఘటన ఈ మరణానికి సంబంధించి కారణం ఏంది అనేది తెలుసుకోవాలి. ఇది ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి పోలీస్ వారిని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, బట్ వాళ్ళ కుటుంబ పరంగా. నంబర్ 2, రెండవది ఏంటంటే ప్రభుత్వ పరంగా ఇక్కడ ప్రభుత్వం తరఫున నేను చెప్పుడు కాదు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రజా ప్రతినిధిగా నేనేం చెప్తున్నా అంటే వాళ్ళకు కొంత ఆర్థిక సహాయం ఇప్పించాలనేటువంటి మాట చెప్పినారు. అదంతా మనం ఓపెన్గా ప్రెస్లో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పుడు కాదు, ఏం చెప్పినామో అంతకంటే ఎక్కువ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అతడు మావాడు, మన కుటుంబ సభ్యుడు, మన గ్రామస్తుడు, మన నిన్నదాకా మనకు మంచి నీళ్ళు పోసినటువంటి వ్యక్తి, మనకు సేవలు అందించిన, ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి అతని కొరకు ఏ విధమైనటువంటి న్యాయం చేయాలి అనేది దానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు తాత్కాలికంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ గ్రామ పంచాయతీ తరఫున ఈ అంత్యక్రియలు మొదలైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి డిఎల్పిఓ గారు ఆ కార్యక్రమాలు దీనికి ఇమీడియట్గా అవసరం ఉన్నటువంటి వ్యవస్థను వారు పరిశీలన చేస్తారు. తర్వాత రెండవది ఏంటంటే చివరిగా ఈ ప్రభుత్వము ఏమి చేయగలిగితే అంత చేయించడానికి నేను ఈ ప్రభుత్వ ఉన్నటువంటి పార్టీ పెద్ద మనిషిగా నేను ఇక్కడ హామీ ఇవ్వడం కాదు, తప్పకుండా ఇది నా బాధ్యతగా ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇది నా రెస్పాన్సిబిలిటీ. ఇది గవర్నమెంట్ ఉన్న ఈ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవడున్నా ఇది చేయవలసిందే. అందరూ కూడా ఇప్పటిదాకా అశోక్ ఉన్నావా అంతే కదా, తప్పకుండా చేద్దాం.
అవునవును ఉన్నావు, అంతే.
అయితే ఇక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి, మన నిబంధనలకు అవతల పడి కూడా కొన్ని పని చేయవలసి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈయన 100 రూపాయలు ఖర్చు పెట్టే అధికారం ఉన్నది అనుకో గ్రామ పంచాయతీ, మనం అవసరమైతే 10,000 పెడతాం. నీ తీర్మానం చేసి ఒక బుగ్గ వలిగిపోతే 100 పెట్టాలి అని ఉంటుంది, బట్ 500 పెడతాం, 100 రాసుకుంటాం. కాబట్టి అందుకొరకు ఇప్పుడు మీరు ఏదో ఒక నంబర్ చెప్పారు, అది ఆ నంబర్ గింబర్ కాదు. We will do more than that. నేను ముఖ్యమంత్రితో మాట్లాడతా, నేను ఇవాళ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో టెలిఫోన్ చేసి మాట్లాడడానికి ట్రై చేసిన, ఆయన ఏదో మీటింగ్లో ఉన్నాడు, నాకు లైన్లోకి రాలేదు. ఇలా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసిన, రేపటి నుంచి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి అతనికి అతని కుటుంబానికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. పిల్లలు ప్లీజ్ ఏ విధంగా సహాయం చేయగలుగుతామో ఆ విధంగా తప్పకుండా సహాయం చేస్తాం. ఇది నా బాధ్యత, మన అందరి బాధ్యత ఇది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. దయచేసి సమయం అయిపోయింది, కుటుంబ సభ్యులకు నా సంతాపం ప్రకటిస్తా ఉన్నా. తర్వాత రెండోది ఏంటంటే వాళ్ళకు మనం ఎంత మాట్లాడినా కూడా ఏమి ఇచ్చినా కూడా అది తీరేది కాదు. చాలా బాధ, ఏదో నేచురల్ డెత్ కాదు, పాపం అందరికి సేవ చేస్తూ సేవ చేస్తూ చనిపోయినటువంటి వ్యక్తి. అందుకే నేను ఇవాళ నాకు తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చినాం. సరే, ఇంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేకున్నా కూడా చేద్దాం. అందరు మనం ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాలను అందరం కలిసి నిర్వహించాలి.
మేము కూడా బండి సంజయ్ గారితో కూడా మాట్లాడతాము. సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడతాం. మా గంభీరావుపేట గ్రామంలో జరిగినటువంటి ఈ యొక్క ఇన్సిడెంట్ చాలా బాధాకరమైనటువంటి విషయము. ప్రతిరోజు గంభీరావుపేట గ్రామంలో అందరితో కూడా కలిసిమెలిసినటువంటి వ్యక్తి ఇలా మా మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని మేము కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి దృష్టి తీసుకుపోతాం. మ్యాక్సిమం ఎంత అవసరం పడితే అంత సాయం చేసేందుకు ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
Very good.
కూడా మా శ్రీ కేటీ రామారావు వారికి ఇటు విషయాన్ని వారి దృష్టి తీసుకుపోయి వారు ద్వారా ఎంతవరకు సాయం అయితే అంతవరకు సాయం చేపించే విధానంగా మేము తప్పకుండా బాధ్యత వహిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అందరికీ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ, వారి తరఫున కూడా సానుభూతి తెలియజేస్తూ మేము వీటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం.